నమస్తే, welcome to Q Tv Media. This is Soumyaram. సాధారణంగా ప్రతి మనిషికి కూడా పుట్టించినప్పుడు దేవుడు అందరికీ ఒకేలా ఉన్నా సరే ఎన్నో కొన్ని లోపాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా అంధత్వం కోసం మనం ప్రత్యేకించి చెప్పుకోకర్లేదు. ఎందుకంటే వాళ్ళు పడే బాధ వర్ణనాతీతం. ప్రపంచంలో ఎన్ని రంగులు ఉన్నా సరే కనీసం వాళ్ళు చూడలేరు, వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో కూడా వాళ్ళు చూడలేని పరిస్థితి. మరి అలాంటి వాళ్ళ కోసం ప్రస్తుతం టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి రీతిలో ఏఐ అనేసరికి మనకి చెడు మంచి రెండు ఉంటాయి. సో ఏఐని సరిగ్గా మనం సరైన మార్గంలో యూజ్ చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు అని ప్రూవ్ చేశారు డాక్టర్ భుజంగరావు గారు. సో ఏంటది అనుకుంటున్నారా? ఎస్, ఎవరైతే అంధత్వంతో బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం ఏఐ టెక్నాలజీని యూజ్ చేసి ఏఐ బేస్డ్ స్మార్ట్ విజన్ గ్లాసెస్ని తయారు చేశారు. సో ఈ గ్లాసెస్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? సాధారణంగా చేతి కర్రలేనిదే బయటకు వెళ్ళలేని వారు ఈ గ్లాసెస్ ఉంటే ప్రతిదీ కూడా ఆ గ్లాసే వాళ్ళకి గైడ్ చేస్తుంది అని చెప్తున్నారు. సో మరి అంత అద్భుతమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి డాక్టర్ భుజంగరావు గారు, అదేవిధంగా డాక్టర్ రాజేష్ రావు గారు మనతో పాటు ఉన్నారు. సో ఒకసారి వాళ్ళిద్దరితో మాట్లాడదాం, అసలు ఎలా ఇన్నోవేట్ చేయాలి అనిపించింది, దీనికి అసలు రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే. Actually such a pleasure sir మీలాంటి వాళ్ళతో మాట్లాడడం. సో నిజంగా సచ్ ఎ గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే మనకి డిసేబుల్డ్ పర్సన్స్, ముఖ్యంగా బ్లైండ్ పర్సన్స్ కోసం మీరు ఇన్నోవేషన్ చేశారు. సో దీనికి సంబంధించి అసలు ఏం చెప్తారు, ఈ గ్లాసెస్ యొక్క స్పెషాలిటీ ఏంటి సార్?
నమస్తే అమ్మా. మనకు తెలుసు సొసైటీలో చాలామంది అంధత్వంతో ఉన్నారు. అందులో 100% అంటే మొత్తము విజన్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మొత్తం మనకుండే 50 లక్షల అంధత్వం ఉండే జనాభాలో మొత్తం జనాభాలో 50 లక్షల మందికి వచ్చి 100% అంధత్వం అన్నమాట, బ్లైండ్ అన్నమాట. So we can call them acutely blind people. So వాళ్ళకి ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు చూడలేరు. వాళ్ళకి ఈ ఏఐ బేస్డ్ స్మార్ట్ గ్లాసెస్ దృష్టి అనేది మేము తయారు చేయడం జరిగింది. నేను మా స్నేహితుడు పార్ట్నర్ లాగా ఫ్రమ్ అచల IT services Rajesh Raj గారు కంబైన్డ్గా ఇది డెవలప్ చేసాం. సో ఇది వేసుకున్న వాళ్ళకి ఏఐ అసిస్ట్ చేసి, it's an assistive device basically, assist చేసి మనుషుల్ని గుర్తుపట్టడం, ఆబ్జెక్ట్స్ని గుర్తుపట్టడం, అవతల ఏదన్నా టెక్స్ట్ ఇస్తే చదవటము, తర్వాత ఇంటర్నల్ నావిగేషన్, ఎక్కడైతే మామూలు అపార్ట్మెంట్స్లో కానీ ఆఫీస్ స్పేసెస్లో కానీ ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలన్నా పార్కింగ్ నుంచి ఆఫీసు లేదా క్యాంటీన్ లాంటి ప్లేస్, ఇది గైడ్ చేస్తుంది.
ఓకే.
అయితే ఆ బిల్డింగ్స్లో కూడా కొన్ని చోట్ల కొన్ని ఫిక్స్ చేసేయాలి. అవి అటువంటి సదుపాయం ఉంటే అవన్నీ చేసుకోవచ్చు, వైఫై లాంటివి అవి. సో అట్లా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత ముఖ్యంగా పిల్లలకి, చదువుకునే వాళ్ళకి ఇప్పుడు మనకు తెలిసి ఇంటర్మీడియట్ 10th class వరకు బ్రెయిలీ లాంగ్వేజ్లో బుక్స్ దొరుకుతాయి.
అవును.
కానీ ఆ తర్వాత డిగ్రీ చేయాలన్నా, మంచి హైయర్ ఎడ్యుకేషన్ చేయాలన్నా కూడా వాళ్ళకి సదుపాయం లేదు. ఎవరన్నా దాన్ని ఒక టెక్స్ట్గా మార్చిస్తే PDF portion, అది ఇప్పుడు ఒక కొన్ని సాఫ్ట్వేర్స్ వచ్చాయి, దాంతో చూసుకోవాలి,
సో ఏఐ దాన్ని రీడ్ చేస్తుందా సార్ ఆ గ్లాసెస్?
చేస్తుంది. ఇది ఇందులో ఏంటంటే మీరు అట్లేం మార్చాల్సిన అవసరం లేదు. ఏ టెక్స్ట్ తెచ్చిచ్చి పెట్టినా కూడా straight away you can read it.
Okay.
అంటే ఏ ఏ ఇప్పుడు అతనికి ఏదైనా ఒక నావల్ చదవాలంది, లేదన్నా ఒక ఏదైనా పాత బుక్స్ ఏదైనా చదవాలంది, పురాణం కానీ భగవద్గీత లాంటి ఏదైనా చదవాలన్నా కూడా ఆ బుక్స్ తెచ్చిస్తే వీళ్ళ ముందు పెడితే వీళ్ళు చదవగలుగుతారు. ఇదేంటంటే English language, Telugu language, Hindi language, ఇది కాక తెలుగు, తమిళ్ ఏవైనా కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే 3 లాంగ్వేజెస్ అందుబాటులో ఉంటాయి. అది అట్లా చదువుకోవచ్చు. తర్వాత కొన్ని మన ప్రశ్నలు కూడా అడిగి తెలుసుకోవచ్చు. ప్రశ్నలు కూడా అడిగి ఏం జరుగుతున్నది, ఇప్పుడు ఏదన్నా ఇక్కడ వెదర్ ఎట్లున్నది సిటీలో అడిగింది అనుకోండి, మనం గూగుల్లో చూసినట్టు what is weather today దీనిలో అడిగితే అది ఆన్సర్ చెప్పడం జరుగుతుంది.
ఆ గ్లాసెస్ ఉన్నాయా సార్?
యా, వాళ్ళ దగ్గర తెచ్చివ్వండి, అది అడిగితే అది వేసుకొని వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవచ్చు.
ఒక సెట్ ఒకటి తీసుకు. ఓకే.
ఆ విధంగా వాళ్ళకి రోజు జరిగే దిన కార్యక్రమాల్లో ఇది బాగా ఉపయోగపడుతున్నది. ఇప్పుడు ఆల్రెడీ 100 గ్లాసెస్ హైదరాబాద్లో గవర్నర్ చేతుల ద్వారా ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు వాడుకునే వాళ్ళు 90-95% are very happy with that. కొందరు వాడుకునే శక్తి కానీ అలవాటు లేక కంప్యూటర్స్ వాళ్ళు కొందరు వాడలేకపోతున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు బట్ ముఖ్యంగా స్టూడెంట్స్ అయితే చాలా సంతోషంగా ఉన్నారు.
సార్, ముఖ్యంగా మనం చూస్తే ఇది మీ సెకండ్ ఇన్నోవేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కాక్లియర్ ఇంప్లాంటేషన్ సంబంధించి కూడా మీరు ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభించారు. సో అసలు ఇన్నోవేషన్ థాట్స్ ఎట్లా వస్తున్నాయి, ఎందుకని చేయాలనిపిస్తుంది?
ఈ సొసైటీలో మనం చూస్తూ ఉంటాం కదా, సో డెఫ్ చిల్డ్రన్ వాళ్ళతో ఆడుకోవటం, వాళ్ళు చూడటం చూస్తే అనిపిస్తుంది ఏదైనా చేయాలని. అది కొంచెం పెద్దవాళ్ళం అయ్యే అవకాశం వచ్చినప్పుడు ఆ ద్వారా చేయడం జరిగింది. డాక్టర్ అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్గా అయినప్పుడు నన్ను అండ్ జేఎం హ్యాన్స్ అని చెప్పి ఒక డాక్టర్ అన్నమాట, ఫేమస్ డాక్టర్ ఢిల్లీ ఇప్పుడు ఉన్నారు, మా ఇద్దరిని పిలిచి ఇది చేయాలి అని చెప్పారు. అప్పటికే నేను ఆల్రెడీ కొంతవరకు చేస్తున్నాను. సో ఆ విధంగా స్టార్ట్ అయింది. But it took a long time because అది ఫస్ట్ టైం చేయటం, మెటీరియల్స్ అవి లేకపోవటం, అతను ముందు గినీ పిగ్స్ లాంటి క్యాట్స్ మీద ట్రయల్స్ చేయటం, తర్వాత క్యాడవర్స్ మీద ట్రయల్స్ చేయటం, తర్వాత బయోకంపాటబిలిటీ ట్రయల్స్, ఎన్విరాన్మెంటల్ టెస్ట్, ఇట్లా బోల్డ్ అవన్నీ చేసుకుంటూ ఒక్కోటి వచ్చి క్లియరెన్స్ తీసుకుంటూ గవర్నమెంట్ నుంచి ఫైనల్గా government has given permission to implant in human beings. So ఆ ఇంప్లాంట్ చేయటం, అందులో అది ఫస్ట్ ఇంప్లాంట్ సక్సెస్ అయింది. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అయితే ప్రూవ్ అయింది కంప్లీట్గా. కంప్లీట్గా అతను వినటం, వాళ్ళ ఫ్యామిలీ కూడా మెంబర్స్ సంతోషపడటం, అతను వినగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు తిరిగి అని. ఇప్పుడు దాన్ని పర్ఫెక్ట్ చేసి లార్జ్ స్కేల్లో చేసేదానికి డిఆర్డిఓలో డబల్ అనే లెబొరేటరీలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక 3-4 ఇయర్స్లో అది కూడా కంప్లీట్ అవుతుంది నేను అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే దృష్టి అని పేరు పెట్టారో దీనికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉందంటారు?
దృష్టి అనేది రాజేష్ గారు పెట్టిన పేరు. I think వారు చెప్తే బాగుంటుంది బాబు.
సార్ రాజేష్ గారు, మీరు చెప్పండి, అసలు ఈ దృష్టి అనేటటువంటి నేమ్ని ఎందుకు పెట్టాలి అనిపించింది?
అంటే ఇది ఒక ఐడియా, భుజంగరావు గారు చెప్పినట్టు ఫస్ట్లో ట్రై చేసి దీన్ని ఎలా ఇంప్రూవ్ చేద్దామని అనుకుంటున్నప్పుడు we are thinking of a concept for assistant లాగా. ప్రతిరోజు లేసాక మన రోజు చేసే పనులకి ఎలా అసిస్టెంట్ చేద్దామని, అందుకని చెప్పి దృష్టికే పెడదాం పేరు, ఎందుకంటే it's
దృష్టి అంటే సైట్.
సైట్, సో వాళ్ళు చూడలేరు కాబట్టి ఇంకా అలా అని చెప్పి we put the AI దృష్టి. ఆయన అన్నట్టు ఇంకొక డబుల్ I పెట్టాం, so that we can patent and take it forward as a trade mark.
So ఎన్ని డేస్ పట్టింది సార్ అసలు మీరు దీన్ని ఏ సహాయంతో తయారు చేయడానికి?
ఇది I think ఫస్ట్లో హార్డ్వేర్ సైడ్ ఎక్కువ ఫోకస్ చేసామండి. So we wanted to embed everything into the hardware. అది టుక్ సమ్ టైమ్. దాని తర్వాత software I think another 6 months. Total effort was around 18 months.
18 months పట్టింది.
18 months it took us to build the first prototype, and then దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ బ్లైండ్ స్కూల్లో we tested it out with around 10 kids. అదంతా బాగుందన్నాక దాన్ని మళ్ళీ డిజైన్ చేంజెస్ కొన్ని చేసి then we went into the production.
So అది ఏజ్తో సంబంధం లేకుండా అందరూ యూజ్ చేసుకోవచ్చా సార్ ఆ డివైస్ని?
ఇది ఏజ్ సంబంధం లేదు. ఈ డివైస్ చూస్తే మీరు it's very simple thing, any కల్జోడికి పెట్టుకోవచ్చు, కల్జోడికి సంబంధం లేదు. కల్జోడికి అడిషనల్ డివైస్, దాని నుంచి ఇంటెలిజెన్స్ అంతా మనం మొబైల్లోనే ఉంది. సో ఆ మొబైల్కి దానికి కనెక్షన్ వస్తుంది. ఆ మొబైల్లో AI engines are running. So మనం ఇక్కడ నుంచి ఒక ఫోటో తీసిన, ఒక ఫేస్ ఇప్పుడు ఎదురుగుండా నుంచి నొక్కితే ఆయన పేరేంటి అంటే automatically it will tell. So అదంతా ఇంటెలిజెన్స్ అంతా మొబైల్లో ఉంది. సో ఆ integration between the hardware and the mobile is the I think the key component. అది ఈజీగా చేయగలిగాం కాబట్టి కాస్ట్ కూడా it was reasonable. So మీకు మార్కెట్లో దొరికే డివైస్కి దీనికి చూస్తే there is a big difference. అదే లక్షల్లో ఉంది, అందరికీ అఫోర్డబుల్ కాదు. సో భుజంగరావు గారు, భాస్కర్ రావు గారు ఫస్ట్ ఇనీషియల్గా చెప్పింది ఇది అఫోర్డబుల్గా ఉండాలి, ఇంక్లూజివ్గా ఉండాలి, అందరికీ అవైలబుల్గా ఉండాలి అని చెప్తేనే we basically kept the cost very very low. And ఈ రోజునే I think బయట వాళ్ళు కొనుక్కోవాలన్నా 10,000కి ఇస్తాము. I think that's what KFRC wants to do.
ఏంటంటే లాభాపేక్ష లేదు.
కాస్ట్ ప్రైస్కే ఇస్తామండి వాళ్ళకి. తర్వాత ప్రతి నెల కూడా మామూలుగా బయట ఇటువంటి గ్లాసులు వాళ్ళకి కొనుక్కున్నా కూడా హై కాస్ట్ ఎక్కువ పెట్టి సబ్స్క్రిప్షన్ ఫీ అనేది కట్టాలి. ఈ సబ్స్క్రిప్షన్ ఫీ అనేది దీనిలో లేదు అసలు. అదంతా కూడా కిమ్స్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. దానికి చేయాల్సిన ప్రయత్నాలు జీపీయూ క్లౌడ్ సిస్టమ్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం వీళ్ళ సహాయంతో, మన అచల హెల్త్ సర్వీసెస్ వాళ్ళ సహాయంతో చేస్తున్నాం అన్నమాట. సో వాళ్ళకి పర్మనెంట్గా ఎటువంటి నెల రెంటల్స్ అటువంటి పే చేయకుండా వాడుకోవచ్చు. అవతల ఒక పాలసీ ఏంటంటే ఎవరికైతే అఫోర్డ్ చేయలేకున్నారో ముఖ్యంగా ఆ ఫ్యామిలీస్లో వాళ్ళు కానీ ఆ సర్టిఫికేట్స్ అవి తెచ్చిస్తే we are giving them free. Those who can afford, we are requesting them to pay only the cost price and take it. Even philanthropies ఎవరైనా ఉండి ఏదైనా సహాయం చేయదలుచుకుంటే ఆ మనీ ఇస్తే ఆ మనీ ఒకరికి గ్లాసులు అట్లా మనం డొనేట్ చేయటం కూడా జరుగుతుంది. అది కూడా అవకాశం ఉంది ఇందులో.
సో ఇదేంటి అంటే ఈ డివైస్ని మనం ఫుల్ డే యూస్ చేసుకోవచ్చా సార్, లేదా బ్యాటరీ ఛార్జింగ్ అట్లా ఏమైనా ఉంటుందా?
బ్యాటరీ ఛార్జింగ్ ఉందండి. I think ఒకసారి ఛార్జ్ చేస్తే 12 అవర్స్ వరకు వస్తుంది.
12 అవర్స్ వరకు వస్తుంది continuous usage.
తర్వాత చేసుకోవాలి. అది ఆఫ్ కోర్స్ కంటిన్యూస్ యూస్ చేస్తుంది. అట్లా వాడకుండా కొంచెం తగ్గించుంటే ఎక్కువ వస్తుంది. ఇది మనం మామూలు సెల్ ఫోన్ లాగా ఛార్జ్ చేసుకోవాలి.
ఓకే, సో దానికి డివైస్కి సంబంధించిన యాప్ మన మొబైల్లో ఉంటుందండి?
అది ఉంటుంది. యా, ఒక వీళ్ళు ఇచ్చినప్పుడు ఒక వీడియో ప్రోగ్రామ్ మొత్తం ఎట్లా చేయాలని ఒక వీడియో చేసి పెట్టారు. అది విని కూడా చేసుకోవచ్చు. యా,
సో ఇంత గొప్ప అద్భుతాన్ని చేశారు కాబట్టి అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది ఆ హ్యాపీనెస్? ఎవరైతే ఆ బ్లైండ్ పీపుల్ దాన్ని పెట్టుకొని యూస్ చేస్తారో వాళ్ళ ఆనందాన్ని మనం కొలవలేము, మెజర్ చేయలేము. సో ఆ హ్యాపీనెస్ మీకు ఎలా అనిపిస్తుంటుంది?
Always a pleasure అండి. అంటే ఇప్పుడు we also have no run lot of companies, build lot of things. ఏదైనా ఒకటి సొసైటీకి యూస్ఫుల్ అయ్యి, ఒక ఎఫోర్డబిలిటీ లోగా ఉండి, అందరూ యూస్ చేస్తున్నారు, బ్లైండ్ పీపుల్కి they can see the things like a normal human being అన్న ఉద్దేశంతో చేసింది ఇది. And it gives pleasure every day for us, and we hope to improve the product much more. And there lot of bigger ideas. Bhujangarao గారికి కూడా చాలా పెద్ద ఐడియాలు ఉన్నాయి. So we always want to help out, and then we'll definitely build a better and a bigger product.
Thank you so much.
KIMS chairman Bhaskar Rao గారి ఉద్దేశం ప్రకారం ఇది ఒక నేషనల్ ప్రోగ్రామ్ చేసుకోవాలి. మనం అట్లీస్ట్ ఎంతమందికి సహాయం చేయగలిగితే చేయాలి. అయితే మేమేంటంటే ఒకేసారి కాకుండా 100 ఇచ్చి టెస్ట్ చేసి అట్లా రెస్పాన్స్ ఉంది, ఏదన్నా వాళ్ళ నుంచి వచ్చిన కామెంట్స్ తీసుకొని ఏమన్నా ఇంప్రూవ్ చేసుకొని, so we are reaching a perfection stage.
మైనస్లు ప్లస్లు అన్నీ బ్యారేజ్ చేస్తారు.
Once we do that, then it will go as a big way across the country. Will be doing it.
Thank you sir, thank you.
సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఇది ట్రయల్ రన్లో ఉందనుకోవచ్చు. చాలా సక్సెస్ అయినటువంటి ప్రాజెక్టు. అయితే దీని యూసేజ్ చూసిన తర్వాత మళ్ళీ దాని ప్లస్లు మైనస్లు అన్నీ చూసుకుని ఇంకా దానికి సంబంధించి ఏవైనా సరే మోడిఫికేషన్స్ చేయాలి అంటే చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. అండ్ మార్కెట్లో మనకి లాట్ ఆఫ్ కనిపించవచ్చు, బట్ అందరికీ ఎఫోర్డబుల్గా ఉండేటటువంటి ప్రైజెస్లో దొరికే మాత్రం చాలా రేర్. ఇవి మాత్రం అందరూ పేదవాళ్ళ నుంచి అందరూ కూడా కొనుక్కొని వాళ్ళు ఎఫోర్డ్ చేసుకోగలిగేటటువంటి రేంజ్లో ఈ ఏఐ సంబంధించినటువంటి దృష్టి అనేటటువంటి గ్లాసెస్ అయితే తయారు చేయడం జరిగింది. మరి.